వేణుస్వామి గారి వ్యవహారం చూస్తున్నాం గడిచిన పదిహేను రోజులుగా, రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించింది అది. సరే, ఉమెన్ కమిషన్ సమన్స్ ఇష్యూ చేసింది, దాని మీద హైకోర్టు నుంచి ఆయన స్టే తెచ్చుకున్నాడు. వాస్తవంగా ఈరోజు ఆయన Telangana women commission women's commission ముందర హాజరవ్వాలి, కాకపోతే స్టే ఇచ్చింది.
పరంకుశం వేణు గారి అంశంలో నాకు తెలిసి ఆయన writ petition number double two eight seven three two thousand twenty four లో ఇరవై ఎనిమిది ఆగస్టు ఇరవై తారీఖు రెండు వేల ఇరవై నాలుగున వేయడం జరిగింది. ఎవరి మీద ఎందుకు వేశారంటే Telugu film journalist association president Lakshman Lakshminarayana గారు మహిళా కమిషన్ కి ఫిర్యాదు చేయడం జరిగింది. శారదా మహిళా కమిషన్, తెలంగాణ తెలంగాణ మహిళా కమిషన్ శారదా గారు ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ అంశం మీద చర్యలు తీసుకోమని దాని మీద నోటీస్ ఇచ్చింది మహిళా కమిషన్. ఆ నోటీస్ ని విజయ నోటీస్ ని కొట్టివేయాలని అని చెప్పి హైకోర్టుకి అప్రోచ్ అయ్యారు. జస్టిస్ సూర్యపల్లి నందా గారి దగ్గర మొన్న ఇరవై తారీఖు విచారణకు వచ్చింది. అయితే జడ్జి గారు అసలు మహిళా కమిషన్ కి ఈ పరిధి ఉందా లేదా అని విషయం కనుక్కోవాలి అని చెప్పేసి కేసుని ఇరవై ఏడో తారీఖు ఆగస్టు ఇరవై ఏడో తారీఖు పోస్ట్ చేశారు. మరి నాకు తెలిసి ఇప్పటి వరకు దాని మీద స్టే అయితే విధించినట్టయితే అక్కడ జడ్జిమెంట్ లో అక్కడ ఇంటర్న్ జడ్జిమెంట్ లో కూడా ఏం లేదు. సో జడ్జి గారు అయితే ఈ దీనిలో మహిళా కమిషన్ పరిధి ఎంత, ఇచ్చే అర్హత ఉందా లేదా అన్న సమాచారం తీసుకున్నారని మాత్రమే ఇంటర్ జడ్జిమెంట్ లో ఉందండి. అయితే ఏదైతే వేణు గారు, వేణుస్వామి గారు, పరంకుశం ఎల్ఎస్ వేణుస్వామి గారు వ్యక్తిగత జీవితాల్లోకి వెళ్ళిపోయి ఇటువంటి ఎవరి మీద చేసినా సరే తప్పే. పోనీ అందరి జాతకాలు చెప్పే స్వామి వారు తన జాతకం చూసుకుంటూ మర్చిపోయాము. మరి ఇటువంటి కామెంట్స్ చేయడం వల్ల తన తన జీవితంలో ఎన్ని సమస్యలు వస్తాయి? హైకోర్టు చూపించాలి. ఇప్పుడు టీవీ మూర్తి గారికి క్రిమినల్ కేసు పెట్టారు ఆడియో లీక్ మీద, దాని మీద కేసు ఎదుర్కోవాలి. సమాజం మొత్తం చేత్కరించుకుంటుంది. మరి ఇటువంటి జాతకాలు చెప్పేవారు తన సొంత జాతకం చూసుకుంటూ మర్చిపోయారు. శకునాలు చెప్పే మళ్ళీ మీరు సామెత చెప్తారు, శకునాలు చెప్పే మళ్ళీ తన శకునం చూసుకుంటాం వయసు అయిందో లేకపోతే కుడితిలో పడిందని చెప్తుంటారు.
వెళ్ళి కుడితిలో పడిందని సామెత.
కుడితిలో పడిందని కనీసం ఇప్పటికైనా సరే స్వామివారు ఆయన జాతకం చూసుకొని ఏ చేస్తే, ఏ పరిహారం చేస్తే ఆయనకి సమస్యలు కట్టెక్కుతారు, ఏ పూజ చేస్తే, ఏ తాయెత్తు కడితే, లేకపోతే ఏదో ఆయన పూజ చేస్తుంటారు, వామాచార్య పూజలు అని చెప్పి నేనే చేస్తాను చేస్తానని చెప్తుంటారు.